అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింపుల్గా పులావ్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ పాన్ పెట్టుకొని అందులో నెయ్యి వేసుకుందామండి. దాంట్లో పలావ్ సామాన్లు అన్నీ వేసుకుందాం. బిర్యానీ సామాన్లు అంటాం కదా, అవన్నీ వేసుకొని కొద్దిగా వేయించుకుందాం. బాగా వేగాలండి ఇవి. మరీ వేగక్కర్లేదు, కానీ కొంచెం వేగితే బాగుంటుంది. ఇందులో నెయ్యి కానీ నూనె కానీ మనకి ఏది అవసరం ఉంటే అది వేసుకుందామండి. వేసుకుని వేయించుకోవాలన్నమాట. కొద్దిగా వేగిన వెంటనే మనకి సరిపడినంత ఉల్లిపాయలు, నేనైతే ఒక్క ఉల్లిపాయ చేశానండి. ఆ ఒక్క ఉల్లిపాయని కొద్ది పెద్ద ముక్కలు కోసుకుని మాత్రం వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు చీలికలు, ఇదే కారం అండి. ఇంకా ఇంకా మసాలా ఇది సరిపోతుంది అనమాట. ఇందులోకి కొద్దిగా పుదీనా, పుదీనాతో పాటు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందామండి. అదిగోండి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. వేసుకున్నాక దీని ఇది కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, దీనికి ఎంత సరిపడితే అంత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని బాగా బాగా వేయించుకోవాలండి. ఇది అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో సరిపడా నీళ్ళు, అంటే గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ళు అనమాట. ఈ రైస్ అన్న వేసుకోవచ్చండి. ఇప్పుడు మామూలు రైస్ కూడా బాగుంటున్నాయి కదా, బాస్మతి రైసే వండాలని ఏం పెట్టుకోను నేను, మామూలు రైస్ కూడా వేసేస్తాను. గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ళు అనమాట. ఆ కొలత వేసుకుని నేను గ్లాసున్నర బియ్యం వేసుకున్నాను, అందుకని సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి కొంచెం మనకి పొంగులు వచ్చే వరకు మరిగించుకోవాలండి. ఇది కొద్దిగా మరగాలి, వెసరు తెరలాలన్నమాట. తెరలే వరకు మగ్గి మరిగించుకోవాలి. వెసలు తెరలేక అప్పుడు మనం ఇంకొంచెం చూసాడా ఎలా తెరలుతుందండి. తెరిలిన తర్వాత మనం అనుకున్నాం కదా, నాది గ్లాసున్నర బియ్యం వేసాను, అందుకని గ్లాసున్నర బియ్యం ముందుగా తడిపి నానబెట్టుకుంటామండి. ఒక్కొక్కసారి తడపకపోయినా పర్లేదు, తడపకపోతే ఒక అర గ్లాసు నీళ్ళు ఎక్కువ పడతాయి, తడిపితే అర గ్లాసు నీళ్ళు తక్కువ పడతాయి, అంతే తేడా ఇందులో. వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. విజిల్ ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. బాగా ఒకసారి ఇందులోనే ఉప్పు, ఈ టైంలోనే మనం ఉప్పు సరిపోయిందో లేదో అడ్జస్ట్ చేసుకోవాలండి. మళ్ళీ వెయ్యాలంటే వేయలేం కదా, అందుకని. ఇది వెళ్ళి ఇది అయిన తర్వాత ఇది కొంచెం ఒకసారి కలిపేసిన తర్వాత కుక్కర్ విజిల్ పెట్టేసుకుందాం. ఇది మాత్రం రెండు విజిల్స్ వస్తే సరిపోద్దండి. చూద్దామండి ఇప్పుడు ఎలా వచ్చిందో చూద్దామా. బాగుంటుందండి ఇది ఇన్స్టెంట్గా మనకి. ఇప్పుడు అదిగోండి పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది అనమాట రైస్. రెండు విజిల్స్ చాలండి, ఎక్కువ విజిల్స్ వేయించుకోకూడదు. కుక్కర్లో కదా, అయితే గిన్నెలో చేసుకుంటే గిన్నె లోపల గిన్నె పెడితే కనుక ఇంకో రెండు మూడు విజిల్స్ వేయిస్తాము. ఇందులో అయితే రెండు విజిల్స్ అయితే సరిపోద్ది. ఇది ఇన్స్టెంట్గా గబగబా కూరలు లేనప్పుడు, గబగబా ఆఫీస్కి వెళ్ళిపోవాలనుకున్నప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుందండి. లాస్ట్గా కొంచెం బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుందని కొంచెం కొత్తిమీర, ఇది పుదీనా కొత్తిమీర వేసానండి. ఫ్లేవర్ అయితే బాగుంటుందని అంతే. ఈ వేడిగా ఉన్నప్పుడే పట్టేస్తాయి. మళ్ళీ ఒక్కసారి మూత పెట్టేద్దామండి, ఇంకా టైం పడుతుంది కదా ఫ్లేవర్స్ దానికి పట్టే వరకు. ఒకసారి విజిల్ పెట్టేద్దాం. అలా ఉంచితే ఆ వేడికి లోపల ఉన్న వేడికి ఇంకొంచెం మగ్గిపోద్ది అనమాట. దీన్ని డిష్ అవుట్ చేసుకుందామండి. ఇది గబగబా కూరలు లేనప్పుడు లేదంటే ఆఫీసెస్కి తొందరగా వెళ్ళాలన్నప్పుడు కూడా చాలా బాగుంటుందండి ఇది.
ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట. దీనికి పెద్దగా హంగామా చేయాల్సిన పని ఏమి ఉండదు. గబగబా చెయ్యాలి అని అనుకున్నప్పుడు పెట్టేసుకోవచ్చు అనమాట. నిమిషాల్లో అయిపోతుంది. గట్టిగా చేస్తే ఒక్క పదిహేను నిమిషాల్లో మొత్తం మనకి ప్రిపేర్ అయిపోద్దండి. ఇది లంచ్ బాక్స్లోకి బాగుంటుంది. పొద్దున్నే ఏదైనా తినాలనుకున్నప్పుడు అది కూడా బాగుంటుంది. ఈవినింగ్ టైం ఇంటికి వచ్చాక అబ్బా చేయలేకపోతున్నాం, వంట చేయలేకపోతున్నాం అన్నప్పుడు కూడా బాగుంటుందండి. ఒకసారి మీరు అందరూ ట్రై చేసి చూడండి. ఒకసారి నా ఛానల్ని thanks for watching. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much all my.